TEJA TIMES కి స్వాగతం.
మా బ్యాంకులో ఏ బ్యాంకులో లేనటువంటి ఒక పథకం ఉంది. ఎవరైనా మార్టిగేజ్ రుణం తీసుకున్నటువంటి వాళ్ళు వారి రుణాన్ని సక్రమంగా ఎటువంటి వాయిదాలు మేరకుండా చెల్లిస్తే వాళ్ళు చెల్లించినటువంటి మొత్తం వడ్డీలో 4% వడ్డీని తిరిగి ఆ రుణగ్రహీతకే ఇచ్చేటటువంటి ఈ పథకం ఈ దేశంలోనే అమలు చేస్తున్న ఏకైక సహకార bank the Visakhapatnam cooperative bank అని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.
బ్యాంకింగ్ రంగంలో పేరు పొందిన the Visakhapatnam cooperative bank limited multi state cooperative urban bank నూతన శాఖను అంబేద్కర్ konaseema జిల్లా కేంద్రం amalapuramలో అక్టోబర్ 28వ తేదీన ప్రారంభించబోతున్నట్లు బ్యాంక్ చైర్మన్ జేవి సత్యనారాయణమూర్తి తెలిపారు. బ్యాంకు ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం ఎర్రమిల్లి వారి వీధిలో గల బ్యాంకు వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సుప్రసిద్ధ సహకారవేత్త, మాజీ శాసనసభ్యులు, బ్యాంకు పూర్వ చైర్మన్ మానవ ఆంజనేయుల మార్గదర్శకత్వంలో అక్టోబర్ 28 మంగళవారం amalapuramలో బ్యాంకు 58వ నూతన బ్రాంచ్ను ప్రారంభించబోతున్నామని పేర్కొన్నారు. తమ బ్యాంకు నందు మార్టిగేజ్ రుణం తీసుకున్న వారు ఎలాంటి వాయిదాలు పెండింగ్ లేకుండా సకాలంలో చెల్లిస్తే వారు చెల్లించిన వడ్డీలో 4% వడ్డీని రుణగ్రహీతకు తిరిగి ఇస్తామని వెల్లడించారు. ఇలాంటి పథకాన్ని దేశంలోనే తొలిసారిగా అమలు చేస్తున్న ఏకైక bank the Visakhapatnam cooperative bank అని అన్నారు. ఈ అద్భుతమైన పథకాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని చైర్మన్ విజ్ఞప్తి చేశారు. అలాగే తమ బ్యాంకుకు సంబంధించిన కార్యకలాపాలను సమావేశంలో ఆయన వివరించారు.
నా పేరు JV Satyanarayanamurthy, the Visakhapatnam cooperative bank చైర్మన్ని. నా పక్కన ఏ రామకృష్ణారావు గారు, Visakhapatnam cooperative bank executive director. అదేవిధంగా ఈ బ్యాంకు సిఇఓ శ్రీమతి వరలక్ష్మి గారు. ఇప్పుడు ఇక్కడ 58వ బ్రాంచ్ ఈ నెల 28న ప్రారంభించబోతున్నాం. ఆ బ్రాంచ్ మేనేజర్గా ఉండబోతున్నటువంటి శ్రీమతి శాంతి. ఏదైనా మీ ద్వారా amalapuram ప్రజలకి విజ్ఞప్తి. అదేవిధంగా the Visakhapatnam cooperative bank 1916లోని ఫిబ్రవరి 5వ తేదీ నుంచి ఇది పనిచేయడం ప్రారంభించింది. 83లో పెద్దలు శ్రీ మానవ ఆంజనేయులు గారు ఈ చైర్మన్ బాధ్యతలు తీసుకునే నాటికి దాదాపు 1 కోటి రూపాయల కార్యకలాపాలతోని సింగిల్ యూనిట్ బ్యాంకుగా ఇది పనిచేసేది. ఆయన చైర్మన్ అయిన తర్వాత మొదటి సంవత్సరంలోనే సభ్యులకి 10% డివిడెండ్ చెల్లించడంతో పాటు అప్పటి నుంచి బ్రాంచ్ శాఖలను విస్తరింపజేయడం ప్రారంభించారు. ఏ రోజైతే విశాఖపట్నం వెలుపలికి బ్యాంకు శాఖలు వచ్చాయో ఆ రోజు నుంచి బ్యాంకు శాఖల వారి సహకార స్ఫూర్తితో సభ్యులను భాగస్వాములు చేసేటటువంటి క్రమంలోని మేము శాఖల వారి బ్రాంచ్ల వారీగా మేము జనరల్ బాడీ సమావేశాలు నిర్వహించి సభ్యులను కూడా బ్యాంకు యొక్క కార్యకలాపాల్లో భాగస్వాములు చేసేవాళ్ళం. దాదాపు 83 నాటికి 1 కోటి రూపాయల కార్యకలాపాలు నిర్వహిస్తున్నటువంటి ఈ బ్యాంకు ఈ రోజుని 4,540 కోట్ల డిపాజిట్లు, 3,546 కోట్ల రూపాయల రుణాలతోని మొత్తం 8,086 కోట్ల రూపాయలు వ్యాపార కార్యకలాపాలు ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లో, అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈ క్రమంలోనే ఈ బ్యాంకు యొక్క 58వ శాఖ ఈ నెల 28ని amalapuramలో ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఈ బ్యాంకుకు కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. సహకార రంగంలో సహకార స్ఫూర్తితో పనిచేసేటటువంటి బ్యాంకు. ఈ బ్యాంకులో ఎవరైనా సభ్యులుగా చేరదలుచుకుంటే కొద్దిమంది ఒక కుటుంబానికో కొన్ని కుటుంబాలకో పరిమితమై వాళ్ళకే షేరుధనం ఇచ్చేది కాకుండా ఎవరైనా షేరుధనం చెల్లించి సభ్యులుగా చేరొచ్చు. షేరుధనం మీద కూడా 2 లక్షల రూపాయల పరిమితిని విధించే 2 లక్షలకి మించి ఏ సభ్యుడు కూడా షేరుధనం కలిగి ఉండేటటువంటి అవకాశం లేకుండా పెట్టాం. దాంతోపాటు సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెడిక్లెయిమ్ సంక్షేమ పథకాలను కూడా నిర్వహిస్తా ఉన్నాం. దాదాపు 50,000 రూపాయల దాకా వాళ్ళు ఎవరైనా అనారోగ్యం పాలై ఆసుపత్రిలో చేరితే 50,000 రూపాయల దాకా వారి యొక్క ఆసుపత్రి ఛార్జీలు తిరిగి వెనక్కి ఇచ్చేటటువంటి పద్ధతిలో మెడిక్లెయిమ్ పాలసీ ఉంది. అలాగే సభ్యులు పిల్లలు ఎవరైనా ప్రతిభ కనిపిస్తే 10వ తరగతి, ఇంటర్మీడియట్, నీటు, ఎంసెట్ ఇటువంటి వాటిలోని వాళ్ళకి 5,000 రూపాయలు, 10వ తరగతి అయితే 5,000 రూపాయలు, ఇంటర్మీడియట్ అయితే 7,500, అదేవిధంగా నీటు, ఎంసెట్ వాటిలోని ర్యాంక్ సాధిస్తే ఐఐటీలు వాటిలోని 10,000 రూపాయలు ప్రతిభా పురస్కారాలు ఇస్తా ఉన్నాం. సంక్షేమ పథకాల నుంచే ఈరోజు 50 కోట్ల రూపాయల దాకా, దాదాపు 50 కోట్ల రూపాయల దాకా ప్రతిభా పురస్కారాల పేరుతోనే గత 10 సంవత్సరాల్లో సభ్యుల పిల్లలకి చెల్లించడం అన్నది జరిగింది. ఈ రకంగా సంక్షేమ కార్యకలాపాలు నిర్వహిస్తున్నటువంటి ఏకైక బ్యాంక్ సహకార రంగంలో ఏకైక బ్యాంక్ అది విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బంగారం మీద రుణాలు మంజూరు చేయడంలో కూడా ఎటువంటి ప్రాసెసింగ్ ఛార్జెస్ లేకుండా ఒక్క ఇన్సూరెన్స్ వరకే ఛార్జీలు వసూలు చేసి తక్షణమే వచ్చిన అరగంటలోనే బంగారం మీద రుణాలు మంజూరు చేస్తాం. అదేవిధంగా సోమవారం నుంచి శుక్రవారం దాకా 2 పూట్ల ఈ బ్యాంకు పనిచేస్తుంది. శనివారం సెలవు, ఆదివారం నాడు ఒక పూట ఈ బ్యాంకు ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా పనిచేయడం అనేది జరుగుతుంది. ఆదివారం కూడా బ్యాంకింగ్ సేవలు ప్రజలకు అందజేయడం అన్నది జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ బ్యాంకు ఇతర బ్యాంకులతో పోలిస్తే ఆర్బీఐ నిబంధనల ప్రకారం పనిచేస్తుంది. ఇతర బ్యాంకుల్లో ఏ రకంగా డిపాజిటర్లకి రక్షణ ఉందో అదే రకమైనటువంటి రక్షణ ఈ బ్యాంకులో కూడా ఆర్బీఐ ద్వారా పొందుతూ ఉన్నాం. డిపాజిట్ ఇన్సూరెన్స్ గ్యారంటీ స్కీమ్ ద్వారా ఇతర బ్యాంకుల్లో ఎంతైతే రక్షణ ఉందో అదే రకమైనటువంటి రక్షణ ఈ బ్యాంకు నుంచి కూడా సభ్యులకు అందజేస్తా ఉన్నాం. ఇది అర్బన్ ఏరియాలోని సొంత గృహ నిర్మాణానికి కానివ్వండి, సొంత గృహాన్ని కొనుగోలు చేయడానికి కానివ్వండి, ఇతర వ్యాపార కార్యకలాపాలు అవసరాల కోసం వాళ్ళు గృహాల్ని తనఖా పెట్టి మార్టిగేజ్ రుణాలు మంజూరు చేయడం కానివ్వండి, లేకపోతే వర్తకులకి చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకునేటటువంటి వాళ్ళకి వాళ్ళు నగదు దాచుకోవడానికి రోజువారీ డిపాజిట్ కలెక్షన్ కానివ్వండి, వాళ్ళకి రుణాలు మంజూరు చేసి రోజువారీ రుణాలు వసూలు చేసేటటువంటి కార్యక్రమం కూడా, ఆ రకమైనటువంటి పథకాలు కూడా ఈ బ్యాంకు అందజేస్తుంది. దీంతో పాటు ఈ పరిసర ప్రాంతాల్లోని గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళకి వ్యవసాయ రుణాలు ఇవ్వలేం కానీ వ్యవసాయ పనిముట్లు కొనుగోలుకి సంబంధించి కానివ్వండి, అదేవిధంగా వాళ్ళు ఆ భూమిని అభివృద్ధి చేసుకోవడానికి కానివ్వండి రుణాలు మంజూరు చేసేటటువంటి అవకాశం ఉంది. మరి ఈ బ్యాంకు ఇక్కడ స్థాపించిన తర్వాత ఈ ప్రాంతంలోని మేము పెద్దగా ఇక్కడి నుంచి డిపాజిట్లు సేకరించడం అంటే సేకరిస్తాం. దాంతోపాటు మా లక్ష్యం ఈ amalapuram పరిసర ప్రాంతాల్లో, amalapuram పట్టణం ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి వారి యొక్క జీవన స్థితిగతులు మెరుగుపరిచేటటువంటి క్రమంలోనే 100 కోట్ల రూపాయలు రుణాలు రానున్న 5 సంవత్సరాల్లో మంజూరు చేయాలనేటటువంటి లక్ష్యంతోనే ఈ బ్యాంకుని ఇక్కడ మీ శాఖను ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి ఈ సౌకర్యాలన్నీ వినియోగించుకొని ఈ బ్యాంకు యొక్క కార్యకలాపాలని, లేకపోతే ఈ బ్యాంకు నుంచి రుణాలు పొందడం ద్వారా అర్హులైనటువంటి వాళ్ళు వారి యొక్క జీవన స్థితిగతులు మెరుగుపరచుకోవడంతో పాటు మా బ్యాంకులో ఏ బ్యాంకులో లేనటువంటి ఒక పథకం ఉంది. ఎవరైనా మార్టిగేజ్ రుణం తీసుకున్నటువంటి వాళ్ళు వారి రుణాన్ని సక్రమంగా ఎటువంటి వాయిదాలు మేరకుండా చెల్లిస్తే వాళ్ళు చెల్లించినటువంటి మొత్తం వడ్డీలో 4% వడ్డీని తిరిగి ఆ రుణగ్రహీతకే ఇచ్చేటటువంటి ఈ పథకం ఈ దేశంలోనే అమలు చేస్తున్న ఏకైక సహకార bank the Visakhapatnam cooperative bank అని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. మరి వీటిని వినియోగించుకోవాలని చెప్పని మీ ద్వారా amalapuram ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తాం.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.